ఓకే, ఉమా అయితే టేస్ట్ చూస్తుంది, ఎందుకంటే ఉమాకి ఇష్టము. అందులో ఒకటి బాగా కాల్ వేడి వేడిగా ఉంది, అందుకని చెప్పేసి ఆమె తింటుంది, ఆమె చేసుకొని ఆమె తింటుంది అనమాట. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మా ఉమా వెరైటీగా ఏమో చేయబోతుంది. ఆమెకి ఇష్టమైనది చేసుకుంటుంది.
Mushroom.
Mushroom mushroom mushroom. ఏం చేస్తున్నావు?
మష్రూమ్స్ తెచ్చారు మధ్యాహ్నం, దాన్నే చేస్తున్నా, పలావ్ చేస్తున్నా.
నాకు కొంచెం కష్టమే తినడం, కానీ మా ఉమాకి ఇష్టం అని పాపం తీసుకొచ్చి.
మామిడికాయ పచ్చడి వేసుకుని తినండి.
నువ్వు చెప్తే ఏదైనా వేసుకొని తింటా.
జోక్ అదిరిపోయింది.
సీరియస్ అబ్బా లే, నువ్వు చేసినవి కాకపోతే నేనేమన్నా వెరైటీగా ఇంకేమన్నా బయట తెచ్చుకొని తింటున్నానా?
నేను చెయ్యను కాబట్టి తిననేది.
చూసారు, దానికోసం ఆల్రెడీ టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, ఉల్లిపాయలు, రైస్.
మా ఆయనకి వంట రాక ఒకటి బాధ, వంట వస్తే ఒక బాధ ఉంటుంది కదా. ఇంట్లో మగవాళ్ళకి వంట వస్తే ఆడవాళ్ళు ఏది చేసినా నచ్చరు, సాటిస్ఫై చేయడం కష్టం. అది ఇట్లుంది, ఇది ఇట్లుంది, అది అట్లుంది, వంకలు పెడతారు.
అందుకే నువ్వు ఏది చేసినా సూపర్ అని చెప్తాను. అట్లా కాకుండా టేస్ట్ ఉంటుంది కదా మనకి. ఇప్పుడు వంట వస్తే రాకపోయినా టేస్ట్ అనేది అందరికీ ఉంటుంది కదా.
ఎవరి టేస్ట్ మీరు చేసుకున్నది మీకు అబ్బా నాకు ఇట్లా చేసుకుంటే నచ్చిద్ది, నేను చేసుకుంటా ఆ ఫీలింగ్ ఉండదు మీకు. ఇక వంట లేదు కాబట్టి వచ్చుంటే అట్లా అనిపిస్తుంది, రాలేదనుకో మాకు ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు అబ్బా వంట వచ్చుంటే బాగుండు.
ఉమా అస్సలు రాదు ఉమా, నేను చేస్తే కదా ఉమా, అబద్ధాలు చెప్పొద్దు.
ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అది టమాటాను, ఆలుగడ్డ, చికెను, ఈ మూడు. అది కూడా ఒక్కోసారి కుదిరిద్ది, ఒక్కోసారి పొయ్యి మీద పెట్టించి టీవీ కాడ కూర్చొని మాడిపోయింది కొన్ని కొన్నిసార్లు అది.
మరి చాలు, ఆ మాత్రం చేస్తున్నా చాలు.
అది
అందుకే చెయ్యొద్దండి, చేసిన వేస్ట్. ఆడవాళ్ళకి అసలు చేసేదని చెప్పరు, ఏం చెప్పరు. మొత్తం క్రెడిట్ అంతా వీళ్ళకే ఉండాలి, మరీ ముఖ్యంగా మా ఉమాకి.
వంట రాకపోవడం మంచిది, వంట రాకపోవడం కూడా శాపమే తెలుసా.
ఏం కాదు,
నెయ్యి, కొద్దిగా నూనె. ఎన్ని రోజులు నేను అనుకుంటున్నా మష్రూమ్ తినాలని. దీన్ని కొంచెం వాటర్, సారీ ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
వాటర్ ఆయిల్, వాటర్తో నీ కూరలు చేస్తుంటే అసలు ఇంకా
చేసేవాళ్ళు కూడా ఉన్నారు వితౌట్ ఆయిల్.
కానీ తినరు.
అలవాటు చేసుకోవాలి మనం కొంచెం వాటిని. వాటిని హెల్తీ రెసిపీస్ అంటారు, వీళ్ళకి నచ్చవు కదా, అవునా కదా.
నువ్వు చెయ్యి.
యాలకులు, దాల్చిన చెక్క వేసాను. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే ఒక 2 మిర్చి సన్నగా కట్ చేశాను. దీన్ని ఫ్రై పీస్ బిర్యానీ చేయొచ్చు, దమ్ బిర్యానీ చేయొచ్చు, పలావ్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా టైం లేదు, కాబట్టి నేను పలావ్ చేస్తున్నాను. దీన్నే బిర్యానీ అని కూడా అంటారు. కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ లేకుండా తక్కువ మసాలాలతో చేస్తున్నాను నేను, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. మిర్చి అలాగే ఆనియన్ కూడాను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ రెసిపీకి సంబంధించినవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కారానికి సరిపడా మిర్చి, కొంచెం లైట్గా కారం యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ మిర్చి అయితే అంత స్పైసీగా లేవు కాబట్టి నేను లైట్గా పొడి కారం కూడా వేస్తాను. అలాగే ఒక వెల్లిగడ్డ, అలాగే ఒక చిన్న అల్లం ముక్క. చిన్న చాకు ఎక్కడుంది కనపడట్లేదు. పెద్ద చాకు వాడండి అక్క అని అంటున్నా. పెద్దదానికంటే చిన్నదే మంచి కట్ చేయడానికి ఈజీగా వస్తుంది. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 టమాటోసు.
నెక్స్ట్ సీజన్కి ఉమాని చందుని కుక్కు విద్యార్థిరత్నాలకు పంపిద్దాం అనుకుంటున్నా.
మా ఇద్దరినా ఎందుకు?
మీ ఇద్దరిని పంపిస్తే ఓకే, కానీ చందనకి స్వీట్స్ రావు వాడికి.
అందుకే ఇద్దరు నాకు స్వీట్స్, పిండి వంటలు,
వాడేమో హాట్ చేస్తాడు స్పైసీ, నువ్వేమో స్వీట్స్ చేయి.
స్నాక్స్ చేస్తా, స్వీట్స్ చేస్తా, ఇంకా
వాడు స్పైసీ కానీ హార్డ్ అవి బాగా చేస్తాడు.
మోమోస్, నూడిల్స్ అలాంటివి చేస్తా,
అలాంటివి నువ్వు Chinese, Spanish, Koreans,
Japanese, Turkey అన్ని రెసిపీస్ చేస్తా.
ఇటాలియన్ అవి నువ్వు చెయ్యి.
ఓకే, చందనే చికెన్, మటన్, ఫిష్, పచ్చళ్ళు.
వాడు ఇండియన్ స్టైల్ చేస్తాడు. ఎస్.
సుజిత గారు విన్ అయ్యారు.
ఎవరు?
సుజిత గారు. ఇప్పుడు ఇదంతా పేస్ట్ చేస్తున్నాం మసాలా దాంట్లో వేయాల్సింది. ఓకే అండి, ఆనియన్స్ అయితే మంచి కలర్ వచ్చేసాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరు తినకపోతే చూడండి, మనం పేస్ట్ చేసిన మసాలా అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, టమాటోస్.
పచ్చిమిర్చి.
మీకు కావాలనుకున్న ఎక్స్ట్రా స్పైసీ కావాలనుకుంటే దీంట్లో గరం మసాలా యాడ్ చేసుకొని కూడా పేస్ట్ చేసుకోవచ్చు. మనం తాలింపులో వేసాం కదా, అది పిల్లలు కాబట్టి కొంచెం స్పైసీ తక్కువగానే వేసాను నేను. ఓకే అండి, మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అదైతే తాలింపులో వేసేసుకున్నాం కదా. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలి. అలాగే దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇంకా దీంట్లో మేము ఏమి కర్రీస్, రైతా ఇలాంటివి ఏమి తినము. ఏ పలావ్ అయినా ఏదైనా సరే డైరెక్ట్గా తినేయడమే. లైట్గా కొంచెం కారం యాడ్ చేస్తున్నాను, మిర్చి స్పైసీ సరిపోదు అనిపించింది నాకు. మసాలాలు యాడ్ చేసాం కదా, మరీ ఎక్కువగా అవసరం లేదు, కొంచెం అంతా. అలాగే గరం మసాలా యూజ్ చేసే వాళ్ళు వేసుకోవచ్చు, నేను తాలింపులో వేసాను కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేయట్లేదు. వేయించిన ధనియాల పొడి, ఇంత ఎక్కువ వేయండి, కొంచెంగానే వేసాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి, హీట్ చేయకుండా మనకి చల్లదనం కోసం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సేమ్ మనకి బిర్యానీ. ఇంకా పెరుగు ఒక కప్పు పెరుగు వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న మిక్సీ జార్ తోటి కొంచెం వాటర్ యాడ్ చేస్తే పచ్చిదనం పోయేంత వరకు చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడుకు పట్టిన తర్వాత మష్రూమ్ యాడ్ చేసుకొని రైస్ యాడ్ చేసుకోవడమే. ఫైనల్గా మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేద్దాం కొంచెం. చూడండి, గ్రేవీ మటన్ కర్రీ లాగా అనిపిస్తుంది కదా, స్మెల్ కూడా అట్లే వస్తుంది, మటన్ కర్రీ లానే ఉంటుంది.
అట్లే వస్తుంది.
మష్రూమ్స్ ఇవి ఆల్రెడీ క్లీన్ చేసి పైన పొట్టు ఉంటుంది, ఆ లేయర్ తీసేసుకొని నెక్స్ట్ సాల్ట్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ ఉంచి ఆ తర్వాత ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా కట్ చేస్తే ఇవి కుక్ అయ్యేసరికి మనకి ఇంకా కొంచెం చిన్న సైజ్ అయిపోతాయి అన్నమాట. వెంటనే రైస్ వేయకుండా ఒక 2 మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే మసాలా బాగా పడుతుంది, పచ్చిగా లేకుండా ఉంటుంది. ఆ తర్వాత రైస్ వేసుకోవడమే. ఓకే అండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, ఉడుకుతుంది కదా. దీంట్లో ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయింది బియ్యం నానబెట్టి. బాస్మతి రైస్ కాదు, నార్మల్గా మనం ఇంట్లో వండుతాం కదా అదే రైస్తో చేస్తున్నాను. అయినా బాగుంటుంది టేస్ట్. బాస్మతి రైస్ అయితే ఇంకా కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే అండి, రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మసాలా అలాగే మనం బియ్యం అంతా కలిపేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేస్తున్నాను నేను. టేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఫైనల్గా కొత్తిమీర పుదీనాతో వేసేసుకొని మనం మూత పెట్టేసి 2 విజిల్స్ రానియాలి మీడియం ఫ్లేమ్లో. ఎందుకంటే మష్రూమ్లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది, అందులో గ్రేవీ కూడా ఉంది కాబట్టి మరీ ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోద్ది, చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తాను. చిన్న చాకు ఇప్పుడు దొరికింది, ఇదైతే కన్వీనియంట్గా ఉంటుంది నాకు, ఈజీగా చేతిలో పట్టుకొని కట్ చేయడానికి. అండ్ ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిద్దాం. అంటే ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇదైతే 2 విజిల్స్కి రైస్ అవుతుంది అనమాట, రెగ్యులర్గా ఉండేది.
ఓకే అండి, మొత్తానికైతే మష్రూమ్ బిర్యానీ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు వడ్డించేసుకొని తినడమే. ఇంకా చూడడానికి అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగుంది, వేడి వేడిగా ఉంది, పొగలు వస్తున్నాయి. కానీ ఇంత వేడిగా మేము తినలేము, మా ఉమా తప్పితే.
ఇది నీకా ప్లేట్? దీవెన్ బాబుకా?
ఎవరైనా తీసుకోవచ్చు.
ఏంటి దీవెన్? ఓకే, ఉమా అయితే టేస్ట్ చూస్తుంది. ఎందుకంటే ఉమాకి ఇష్టము, అందులో ఒకటి బాగా కాల్ వేడి వేడిగా ఉంది, అందుకని చెప్పేసి ఆమె తింటుంది. ఆమె చేసుకొని ఆమె తింటుంది అనమాట.
మీకు పెట్టాను.
మేమేదో పచ్చడి ఏదో వేసుకొని తినేస్తాం. టేస్ట్ అయితే చాలా బాగుందంట, మాకైతే అందరికీ నచ్చుద్దని మరీ చెప్తుంది. ఓకే, ఇప్పుడు మేము కూడా తిని ఎలా ఉందో ఏంటనేది చెప్తాము. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి.
చాలా బాగుందండి, ట్రై చేయండి.
Thank you.